Good morning all, welcome to Young India Academy online classes. So మనము CDPO and EO online కోచింగ్లో భాగంగా ఒక ఇంపార్టెంట్ అంశాన్ని మనం చూద్దాం. సో మిషన్ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని మనకి సో మహిళా శిశు సంక్షేమ పథకాల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మరియు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ స్కీమ్స్ కానీ ఏపీ స్కీమ్స్ కానీ చూసినట్లయితే సో వాటిలో ఈ యొక్క ఇంపార్టెంట్ ఈ పథకాల మీద ఎక్కువగా క్వశ్చన్స్ అనేటువంటిది అడుగుతున్నారు. So majority of the questions అనేటువంటిది మనకి ఈ యొక్క women and children welfare schemes మీద అడుగుతున్నారు. సో దాంట్లో ఒక ఇంపార్టెంట్ అంశం, దాంట్లో కూడా ఏంటిది అంబ్రిల్లా స్కీమ్స్, గొడుగు పథకాలని ఉన్నాయి. సో వాటిల్లో కనుక గొడుగు పథకాల్లో కనుక చూసినట్లయితే సో మనకి మిషన్ శక్తి అని, ఓకే మిషన్ శక్తి అనేటువంటి స్కీము, అలానే సాక్షం అంగన్వాడీ, సాక్షం అంగన్వాడీ, అలానే పోషన్ టూ పాయింట్ ఓ ఇలాంటి ఇంపార్టెంట్ పథకాలు, లేదా women empowerment mission, national women empowerment mission, okay, అలానే next mission Poshan Shakti Nirman, mission Poshan Shakti Nirman అని. సో ఈ విధంగా గతంలో ఉన్నటువంటి పథకాల పేర్లని మార్చి ఈ విధంగా కొన్ని ఇంపార్టెంట్ స్కీమ్స్ని తీసుకొచ్చారు. సో వీటిలో కొన్ని అంబ్రిల్లా పథకాలు, గొడుగు పథకాలుగా పిలువబడుతున్నాయి. అంబ్రిల్లా స్కీమ్స్ అని చెప్తాము. మిషన్ శక్తి, Saksham Anganwadi, Poshan two point O, women empowerment mission, అలానే పోషణ్ మిషన్ పోషణ్ శక్తి నిర్మాణ్ అనేటువంటిది. అంటే గతంలో ఈ పథకాలను ఏమని పిలిచేవాళ్ళు, ప్రస్తుతం ఈ పేర్లతో పిలువబడుతున్నటువంటి పథకాల కింద ఏ పథకాలని ఈ అమలు చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. సో అలా కనుక మనము ఈరోజు మిషన్ శక్తి కనుక చూసినట్లయితే సో ఈ పథకం అనేటువంటిది మనకి ప్రధానంగా క్వశ్చన్స్ ఏమడుగుతున్నారు అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో క్వశ్చన్స్ అనేటువంటిది ఎక్కువగా వేటి మీద అడుగుతున్నారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండున దీనిని ప్రారంభించడం జరిగింది. అంటే మిషన్ శక్తి అనేటువంటి పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండు. సో ఆ రోజు మనకి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండులో దీన్ని ప్రారంభించారు. దీంట్లో రెండు థీమ్స్ ఉన్నాయి. రెండు మనకి రెండు థీమ్స్ని రూపొందించడం జరిగింది. అంటే మిషన్ శక్తి అనేటువంటి అంబ్రిల్లా స్కీమ్స్ కింద మనకి రెండు అంశాలు ఉన్నాయి. ఒకటేమో సంభాల్, రెండవది సామర్థ్య.
వీటి మీద మనకి మొన్న జరిగినటువంటి తెలంగాణ సిడిపిఓ ఎగ్జామ్లో రెండు క్వశ్చన్స్ ఒకటే స్కీమ్కి రిలేటెడ్గా రెండు క్వశ్చన్స్ అడగటం జరిగింది. ఓకే, సో మనం ఈ అంబ్రిల్లా స్కీమ్లోనే చూస్తే వీటిలో దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ క్వశ్చన్స్ ఈ మిషన్ శక్తి కింద ఉన్నటువంటి అంబ్రిల్లా స్కీమ్స్లో భాగంగా అడగటం జరిగింది. సో ఇక్కడ ఏమంటున్నాము, మిషన్ శక్తి అనేటువంటి పథకంలో రెండు థీమ్స్ ఉన్నాయి, ఒకటి సంభాలు, సామర్థ్య. అయితే ఈ సంభాల్ కింద ఏ పథకాలు ఉన్నాయి, సామర్థ్య కింద ఏ ఏ పథకాలు ఉన్నాయి అనేటువంటిది వీడు ఎక్కువగా మనకి అడగటం జరుగుతుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఈ సంభాల్ అనేటువంటి దాని కింద, ఓకే సంభాల్ అనేటువంటి దాని కింద ఏ పథకాలు ఉన్నాయి అని అడగొచ్చు, లేదా సామర్థ్య అనేటువంటి దాని కింద ఏ పథకాలు ఉన్నాయి అని అడగొచ్చు. సంభాల్ అంటే అసలు అర్థం ఏందో చూద్దాం. సంభాల్ అంటే అర్థం ఏంటిదంటే మనకి సంరక్షణ అని అర్థం. సంరక్షణ అంటే మహిళల సంరక్షణ కోసం ఉద్దేశించినటువంటి పథకాలని దీంట్లో చేర్చడం జరిగింది. ఏమంటున్నాము, మహిళల సంరక్షణ మరియు సేఫ్టీ, ప్రొటెక్షన్ అండ్ సేఫ్టీకి సంబంధించిన పథకాలు దీంట్లో చేర్చారు. అలానే మహిళా సాధికారత కోసం మహిళల యొక్క అభివృద్ధి మరియు వారి యొక్క ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించినటువంటి పథకాలని దీంట్లో చేర్చడం జరిగింది. సో మరి సంభాల్లో ఏ పథకాలు ఉన్నాయి అని కనుక చూసినట్లయితే, సో సంభాల్లో ఉన్నటువంటి పథకాలు వన్ స్టాప్ సర్వీస్ సెంటర్స్ని అనేటువంటి పథకం మీకు తెలుసు. ఆ పథకం అనేటువంటిది సో వాటిని సఖీ కేంద్రాలు అని కూడా పిలుస్తారు. వన్ స్టాప్ సర్వీస్ సెంటర్స్ ఏమంటారు, సఖీ కేంద్రాలు. సో ఈ పథకాన్ని కూడా దీంట్లో చేర్చడం జరిగింది. అలానే రెండవ అంశము దీంట్లో మహిళల అత్యవసర emergency help line, women emergency help line నెంబర్ని దీ ఈ యొక్క సంభాల్ కింద పెట్టారు. Emergency help line number, so అది వన్ ఎయిట్ వన్ ఉంది. ఆ వన్ ఎయిట్ వన్ని కూడా దీంట్లోనే చేర్చడం జరిగింది. అలానే నారీ అదాలత్, ఓకే నారీ అదాలత్ మహిళలకి న్యాయపరమైనటువంటి సేవలు అందించడం కోసం ప్రారంభించినటువంటి ఈ పథకాన్ని దీంట్లోనే ప్రారంభించారు. సో వీటిలో కూడా చూడండి, అన్నిట్లో కూడా వాళ్ళ యొక్క సంరక్షణకు కానీ భద్రతకు సంబంధించి కానీ ఉన్నాయి. అంటే బాధిత మహిళల్ని సంరక్షించి సఖీ సెంటర్లో పునరావాసం కల్పించేవాళ్ళు. అలానే మహిళల్ని అత్యవసర పరిస్థితుల్లో ఉండి ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నటువంటి మహిళలను రక్షించడం కోసం వన్ ఎయిట్ వన్ అనేటువంటి హెల్ప్ లైన్ నెంబర్ని ఇచ్చారు. అలానే ఇంకొక అంశం ఈ సంభాల్ కింద ఉన్నటువంటి అంశం ఏంటిదంటే బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి అంశం. ఏంటంటే అది బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి అంశం. ఈ క్వశ్చన్ని అడిగాడు. సో బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి ఈ యొక్క మహిళా సంక్షేమానికి సంబంధించి, మహిళలు మరియు బాలల సంక్షేమానికి సంబంధించిన పథకం అనేటువంటిది ఏ గొడుగు పథకం కింద అమలు చేస్తున్నారు అంటే అది మిషన్ శక్తిలోని సంభాల్ కింద అమలు చేస్తున్నారు. లేదా నారీ అదాలత్ అనేటువంటి పథకాన్ని ఏ అంబ్రిల్లా స్కీమ్ కింద అమలు చేస్తున్నారు అని అడుగుతాడు. సో మిషన్ శక్తి అనేటువంటి పథకం కింద సంభాల్ అనేటువంటి దాని కింద అమలు చేయడం జరుగుతుంది. Sambhal means protection and safety. So సామర్థ్య పేరులోనే ఉంది, సామర్థ్యాన్ని ప్రూవ్ చేసుకోవటం. సామర్థ్య అంటే ఎంపవర్మెంట్, క్యాపబిలిటీస్ని ఇంప్రూవ్ చేయటం. సో వారిని ఎంపవరింగ్ చేయటము. సో ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, వాడు అడుగుతాడు సామర్థ్య అనే థీమ్లో దాని యొక్క అర్థం ఏమిటి అని కూడా అడగొచ్చు. సాధికారత కోసం కృషి చేయటము అని అర్థం. సో సామర్థ్యాలో ఏమి యాడ్ చేశాడో చూద్దాం. సామర్థ్యాలో స్వాధార్ గ్రేహ్ అనేటువంటి పథకం, స్వాధార్ గ్రేహ్ లేదా స్వాధార్ గృహము అనేటువంటి పథకం. సో ఇది అలానే ఉజ్వల అనేటువంటి పథకం. సో ఏ పథకం అండి? ఉజ్వల అనేటువంటి పథకం. సో ఉజ్వల అనేటువంటి పథకం. అలానే so Rajiv Gandhi national creche schemes, Rajiv Gandhi national creche scheme for children of working mothers, పనిచేసే తల్లుల యొక్క పిల్లలకి ఈ యొక్క బేబీ కేర్ సెంటర్స్ లేదా క్రచ్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం నేషనల్ క్రచ్ స్కీమ్ అని అంటారు. సో దీన్నే ప్రస్తుతము చాలా ఇంపార్టెంట్ అండి, దీన్నే ప్రస్తుతము పల్నా అని పిలుస్తున్నారు, పల్నా పథకము అని పిలుస్తున్నారు. సో కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మలా సీతా నిర్మలా సీతారామన్ గారి చేత దీనిని ఇనిషియేట్ చేయడం జరిగింది. పల్నా పథకము అంటారు. ఏది అంటే మీకు తెలియాలి, ఇంతకుముందు ఆ పథకం యొక్క పేరేంటి, ప్రస్తుతం ఏమిటి. So Rajiv Gandhi national creche scheme for children of working mothers అనేటువంటి పథకాన్ని, జాతీయ ఈ యొక్క క్రచ్ స్కీమ్ అనేటువంటి పథకాన్ని ఏ విధంగా మార్చారు? పల్నా పథకంగా మార్చారు. అదే సో ఈ పథకము మనకి ఉజ్వల పథకము, స్వాధార్ గ్రేహ్ పథకము, అలానే ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన, ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన అనేటువంటి పథకం, అలానే ఇక్కడ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ అనేటువంటి పథకం, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ పనిచేసేటువంటి మహిళల కోసము ఈ యొక్క వసతి గృహాలను ఏర్పరచటము అనేటువంటిది వారిని వర్కింగ్ ఉమెన్స్ని ఎంపవర్ చేయడం కోసం ఒక సర్వీస్ని అందిస్తున్నారు. సో ఈ పథకాలన్నీ కూడా ఎక్కడున్నాయి? సామర్థ్య అనేటువంటి పథకంలో భాగంగా ఉన్నాయి. సో ఇలాంటి ఇంపార్టెంట్ అంశాలను మీరు గమనించాలి. సో ఇక్కడ చాలా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి అడుగుతారు. ఏమని? అసలు మిషన్ శక్తి అనేటువంటి పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? సో మే ఏ పథకంలో భాగంగా సంభాల్ సామర్థ్య అనేటువంటి రెండు ఉప థీమ్స్ని, సబ్ థీమ్స్ని అమలు చేస్తుంది అని అడగచ్చు. అప్పుడు ఏం అడగచ్చు? మిషన్ శక్తినా, మిషన్ పోషణ్ శక్తి నిర్మాణ, లేదా మనకి మిషన్ ఉమెన్ ఎంపవర్మెంట్ మిషనా, ఇలా రకరకాల పేర్లను అడగవచ్చు. సంభాల్ సామర్థ్య అనేటువంటి రెండు థీమ్స్ని దేంట్లో అమలు చేస్తున్నారు? మిషన్ శక్తి అనేటువంటి దాంట్లో భాగంగా అమలు చేస్తున్నారు. అలానే మరొక ఇంపార్టెంట్ అంశం ఏంటిది? సంభాల్లో ఏ పథకాలు ఉన్నాయి అని అడగవచ్చు, సామర్థ్య అనేటువంటి థీమ్లో ఏ పథకాలు ఉన్నాయి అని అడగవచ్చు. సో మనకి చాలా క్వశ్చన్స్ బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి అంశం పైన రీసెంట్గా జరిగిన తెలంగాణ సిడిపిఓ ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగాడు. సో దాని యొక్క లక్ష్యాలు ఏవి అని అడిగాడు. బేటీ బచావో బేటీ బచా పడావోకు సంబంధించిన సరైన లక్ష్యాలను గుర్తించండి అని అడిగాడు. అలానే ఇంకొకటి ఏమడిగాడు, రాజీవ్ గాంధీ నేషనల్ క్రచ్ స్కీమ్కి సంబంధించినటువంటిది అడిగాడు. మరియు ఈ యొక్క సో ఇప్పుడు ఇంపార్టెంట్ అంశం ఏంటిది, ఈ పథకాన్ని ప్రస్తుతం ఏ పేరుతో పిలుస్తున్నారు, పల్నా అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు. సో ఈ విధంగా మనకి ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన అనేటువంటి పథకం యొక్క లక్ష్యాలు ఏంటి, అవి ఎప్పుడు ప్రారంభించారు, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ చేసుకోవాలి. అంటే ఈ అంబ్రిల్లా స్కీమ్ కింద ఈ పథకాలన్నిటినీ చేర్చినప్పటికీ కూడా వీటన్నిటిని చేర్చినప్పటికీ కూడా ఇండివిజువల్గా ఒక్కొక్క పథకంని ఎప్పుడు ప్రారంభించారు, దాని యొక్క లక్ష్యాలేంటి, ప్రస్తుతము వాటిని ఏ పేరుతో పిలుస్తున్నారు, ఇంతకుముందు ఏ పేరుతో పిలిచేవారు, ఇలా సమగ్రంగా చదవాలి. అయితే ఈ మిషన్ శక్తి అనేటువంటి పథకానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత అంటే ఇది చాలా ఇంపార్టెంట్, మూడు వేల నూట యాభై కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. ఎంత బడ్జెట్ని కేటాయించారట? Three thousand one fifty crores. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఫినాన్షియల్ ఇయర్కి ఈ యొక్క మిషన్ శక్తి అనేటువంటి దానికి కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత అంటున్నామంటే, సో దానికి కేటాయించినటువంటి బడ్జెట్ మనకి మూడు వేల నూట యాభై కోట్లు. సో దీంట్లో ఒకసారి కనుక చూసినట్లయితే ఏది మిషన్ శక్తి అనేటువంటి దానికి. సో ఈ మిషన్ శక్తిలో రెండు థీమ్స్ ఉన్నాయి కదా, సంభాల్ అండ్ సామర్థ్య. సో సంభాల్ మరియు సామర్థ్య. సంభాల్కి ఎంత కేటాయించారు అని కనుక అడిగినట్లయితే ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలని కేటాయించడం. అలానే సామర్థ్యకి ఎంత కేటాయించారంటే సో రెండు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలని కేటాయించారు. మొత్తంగా చూసినట్లయితే మనకి మూడు వేల నూట యాభై కోట్లు. సో ఓకే సో మనకి లాస్ట్ గత ఎగ్జామ్లో చూస్తేనే మనం ప్రీవియస్ పేపర్ని చెక్ చేసుకుంటే క్లియర్గా దీంట్లో నుంచి ఒక త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి. సో ఈ చిన్న వీడియో ద్వారా ఒక మూడు నాలుగు ప్రశ్నలు సాధించడం అనేది మీకు వీలవుతుంది. ఇలా మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ని ఎలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ క్వశ్చన్స్ని ఏ సబ్ టాపిక్స్ మీద ఎలా అడుగుతున్నారు, మనం ఎలా ఆన్సర్ చేయాలి, సో మనము సరైన ఆన్సర్ని గుర్తించి మిగిలిన వాటిని ఎలా ఎలిమినేట్ చేయాలి, ఇలా కాన్సెప్చువల్ టీచింగ్ అనేటువంటిది మీకు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ కోచింగ్లో అందించడం జరుగుతుంది. సో వెంటనే యంగ్ ఇండియా అకాడమీ ఈ ఈ యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. ఈ వీడియో కింద లింక్ పెడుతున్నాను. అలానే మీకు సో డిలే చేయొద్దు, ఇమీడియట్గా మీరు కోచింగ్ స్టార్ట్ చేసి మీరు ప్రిపరేషన్ని మీరు కొనసాగించండి. అలానే మీకేమైనా ఇంపార్టెంట్ ఇంకా ఏమైనా సలహాలు, సూచనలు, మెంటర్షిప్, గైడెన్స్, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇలాంటి అన్ని అంశాలను మీరు తెలుసుకోవటం కోసం మీరు మన యంగ్ ఇండియా అకాడమీకి సంబంధించి CDPO EO exclusive batch అనే ఒక Watsup- Group ఉంది. సో ఈ వీడియో కింద ఆ యొక్క Watsup- Group Link పెట్టాను, దాంట్లో జాయిన్ అవ్వండి. ఓకే, సో మిగిలిన అంశాలన్నీ కూడా రెగ్యులర్ క్లాసెస్లో నేర్చుకుంటారు. సో యూట్యూబ్లో కొన్ని క్లాసెస్ మాత్రమే కొన్ని ఇంపార్టెంట్ అంశాలు చెప్తాము, బట్ మొత్తం సిలబస్ అంతా సమగ్రంగా నేర్చుకొని మీరు మీరు పరీక్షల్లో విజేతలు కావాలి అని అంటే మనము మీకు నేను ఎప్పటికప్పుడు గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా? So wish you all the best students. మనము రెగ్యులర్ క్లాసెస్లో కలుద్దాం. డైలీ క్లాసెస్ మనకి సిక్స్ టు ఎయిట్ ఇప్పుడు జరుగుతున్నాయి ఈవినింగ్ కొత్త బ్యాచ్లో. సో కొత్త బ్యాచ్లో ఇమీడియట్గా అడ్మిషన్ తీసుకొని మీ ప్రిపరేషన్ని మరింత మెరుగుపరచుకోండి, విజేతలుగా మారండి. Thank you.